అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, కేపీఎల్కు కోస్తా సై, కోడి పందాలకు భారీగా ఏర్పాట్లు, గోదావరి జిల్లాలో వందల సంఖ్యలో బరులు, వేల మంది తిలకించేలా గ్యాలరీలు, ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి స్క్రీన్లు, డ్రోన్ కెమెరాలతో హైటెక్ హంగులు, క్యాసినోలను తలదన్నేలా జోద క్రీడలు. ప్రభుత్వాలు ఎంత కట్టుదిట్టం చేసినా, ప్రభుత్వాలు ఎంత ఆంక్షలు విధించినా కూడా మాకేంటి అడ్డం అన్నట్టు గోదావరి జిల్లాలో రెండూ కూడా సంక్రాంతిగాని మొదలైనట్లయితే అక్కడ ఒక ప్రత్యేకమైన వాతావరణం ఉంటుంది. అందుకనే దానికి కూడా ఈరోజు పేపర్లో కేపీఎల్, ఐపీఎల్ లాగా దీన్ని కూడా కేపీఎల్ కోడి పందాల లీగ్ అని రాయటం జరిగింది. కాబట్టి కోస్తా జిల్లాలలో ఈ క్రీడ అనేది ఆపడం ఏ ప్రభుత్వం కూడా, అన్ని ప్రభుత్వాలు కూడా దీన్ని అరికట్టడానికి ప్రయత్నించి చేతులు ఎత్తేయటం జరిగింది. ఎందుకంటే కింది స్థాయి నుంచి ఉన్నత స్థాయి వర్గాల వరకు అందరూ ఇన్వాల్వ్ అయ్యే, ఆడామగ అనే తేడా లేకుండా అందరూ ఇన్వాల్వ్ అయ్యే ఈ క్రీడల్లో వాళ్ళకు ఒక ఆనందం అనేది ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు ఉండదు. ఓన్లీ ఈ సంక్రాంతికే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విదేశాల్లో ఉన్న వాళ్ళతో సహా వచ్చేసి అక్కడ ఈ కోడి పందాల్లో పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళు ఈ కోడి పందాలకు సపరేట్గా గ్యాలరీలు ఒక స్టేడియం మాదిరిగా తయారు చేసి గ్యాలరీలు నిర్మించి దానికి ప్రత్యేకంగా కూర్చోటానికి, చూడటానికి వసతులను కూడా చేయటం జరుగుతుంది. అంటే కెసినోలను, జోద క్రీడలను తలదన్నేలా, కెసినోలను తలదన్నేలా ఈ జోద క్రీడలు అనేవి ఉంటాయి. ఎక్కడ అక్కడక్కడ పర్మిషన్తో కెసినో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వాటిని తలదన్నేలా ఈ అరేంజ్మెంట్లు అనేవి ఉంటాయన్నమాట. అనేక మంది ప్రజాప్రతినిధులు, మంత్రులు అందరూ ఇన్వాల్వ్ అయ్యి జరిగేటటువంటి ఈ క్రీడలు గోదావరి జిల్లాలకి పెద్ద ఎత్తున పండగ వాతావరణాన్ని తీసుకొస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వాలకు కూడా ఎన్ని ఆంక్షలు ఉన్నా కూడా వీటిని ఆపలేకపోతుంది. ఎందువల్లంటే వాళ్ళ ఆనందాన్ని పూర్తిగా అడ్డుకట్ట వేయటం ఎందుకులని ప్రభుత్వాలు కూడా కొంత వెనకడుగు వేయటం జరిగింది. ఈ ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి లైట్లు వెలుతురు మధ్య రాత్రులు పగలు కూడా ఈ జరుగుతూ ఉంటాయి. ఈ చాలా కాస్ట్లీ కోడి పందాలు అన్నమాట. అంటే కోడి పందాలతో సహా పైన బెట్టింగ్లు కూడా ఏది గెలుస్తుందనే బెట్టింగ్లు కూడా అవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇవి అంటే ఏదో పెద్ద తిరునాళ్ళ మాదిరిగా ఉంటుంది అక్కడ. అంటే కాస్ట్లీ షామియానాలు, వాటర్ ప్రూఫ్ షామియానాలు, తర్వాత స్టేడియం మాదిరిగా వాళ్ళు కూర్చోటానికి మెట్ల అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఇది పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో జరిగే ఒక పండగగా చెప్పుకోవచ్చు. అందుకనే కేపీఎల్ అని అంటారు, కోడి పందాల లీగ్.
తర్వాత జగన్కు నాగరికత గురించి తెలిస్తే రాజధానిపై దుష్ప్రచారం చేయరు. రెండు వేల ఇరవైలో వదిలేసిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని పైన వైకాపా స్వార్థ రాజకీయాలు చేస్తుంది. అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అనేది రెండు వేల ఇరవై ఎటువంటి పర్మిషన్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్టార్ట్ చేయటం వల్ల అప్పుడే ఆగిపోయింది. ఆ ఆగిపోయిందాన్ని ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఏదో ఆపేసిందని పెద్ద ఎత్తున దుష్ప్ర దుష్ప్రచారం చేయటం వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాలకు నిదర్శనం. అదేవిధంగా రాజధాని పైన రోజుకొక మాట నాలుక మడతేయటం. ఒక ఆయనేమో అప్పుడు పరిస్థితిని బట్టి మాట్లాడదామని అంటారు, ఒక ఆయనేమో ఇది వాటర్ బేసిన్, నదీ బేసిన్ అని అంటారు, రివర్ బేసిన్ అని అంటారు. రివర్ బేసిన్కి రివర్ ప్రాంతానికి కూడా తేడా తెలియకుండా ఈ మాటలు మాట్లాడుతుంటారు. తర్వాత మళ్ళీ దాన్ని సర్దిద్దుకోవడానికి మేము అమరావతి కట్టుబడి ఉంటాం అని చెప్తారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు అమరావతి రాజధాని మేము బాగా అభివృద్ధి చేస్తాం, అందుకనే మేము ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే పార్టీ కార్యాలయాన్ని పెట్టామని ప్రచారం చేసి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడికి అమరావతి రైతులను మోసం చేస్తాడు కాబట్టి ఇక్కడ ఇల్లు కూడా లేదు అని దుష్ప్రచారం చేసి పంతొమ్మిది ఎలక్షన్లో గెలిచిన తర్వాత అమరావతి రైతులను ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనం కళ్ళారా చూసాం. కనీసం వాళ్ళకి వాళ్ళ వాదనలు వినకుండా, వాళ్ళ నిరసనలు పట్టించుకోకుండా, వాళ్ళకి రావాల్సినటువంటి కౌలును కూడా ఇవ్వకుండా, హక్కుగా రావాల్సిన కౌలును కూడా ఇవ్వకుండా వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టింది మనం ఇబ్బందులు పెట్టింది మనం చూసాం. ఇప్పుడు తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతికి సర్వహంగులు సర్వహంగుల్ని తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నారు. అది ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సుప్రీంకోర్టుకు మార్గదర్శకాలకు విరుద్ధం, ఇది రివర్ బేసిన్లో కడుతున్నారు, అది సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధం అని చెప్పి దీన్ని మళ్ళీ ప్రచారం చేయటం. అంటే త్వరలో పార్లమెంట్లో దీనికి చట్టబద్ధ చట్టబద్ధత కల్పిస్తున్నారు కాబట్టి దాన్ని అడ్డుకునేందుకు నేషనల్ మీడియాతో ఈ విధంగా మాట్లాడటం కూడా జరిగిందని తెలుస్తుంది. తిరిగి ఇది రాజకీయంగా నష్టం కలుగజేస్తుందని తిరిగి ఆ వైకాపా సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి మేము అమరావతికి కట్టుబడి ఉంటున్నాం, అమరావతి అభివృద్ధి అనేది మేము సానుకూలమే, కానీ ఇక్కడ జరిగే స్కాముల్నే మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి మళ్ళీ తిరిగి సర్ది చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాలు బాగుండాలి, కూర్చొని పరిష్కరించి నీటి ఇరిగేషన్లో సంబంధించి చర్చించుకొని రెండు రాష్ట్రాలకు కూడా నీటి సౌకర్యం బాగుండేటట్లు చూసుకొని సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన సూచనలు కూడా ఆహ్వానించడం జరిగింది. రగులుతున్న ఇరాన్, టెహ్రాన్ సహా పలు నగరాల్లో ప్రభుత్వ వ్యతిరేక నిరసనలో హింస, డెబ్బై రెండు చేరుకున్న మృతుల సంఖ్య, రెండు వేల మూడు వందల పైగా అరెస్టు, వారిని చంపితే ఊరుకోం ట్రంప్. ఇరాన్లో ఇరాన్ను నియంత అంటే ఇరాన్లో జరుగుతున్నటువంటి నియంత పాలనకి ఖమేనీ వాళ్ళ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అధ్యక్ష ప్రజెంట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది హింసగా మారుతూ ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి అధ్యక్షుని దిగిపోవాలి, ప్రభుత్వం మారాలి అని అతనికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిరసనదారులకి అమెరికా పరోక్షంగా సహకరిస్తుంది. వాళ్ళ మీద ఎటువంటి హత్యాకాండ జరిగినా వాళ్ళని చంపినా కూడా తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఇరాన్ అధ్యక్షుడికి ట్రంప్ హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగింది. ఓఎంసీ అక్రమాలు ఎన్నో, లీజు లేని ప్రాంతంలో ఇనుప ఖనిజ తవ్వకాలు, పక్క లీజులోకి చొచ్చుకుని వచ్చే మైనింగ్, అక్రమంగా తొమ్మిది మట్టి రోడ్ల నిర్మాణం, సర్వే ల్యాండ్ రికార్డ్ శాఖ సమగ్ర సర్వేలో వెలుగులోకి. ఎట్టకేలకు తూర్పుగోదావరి జిల్లాలో వచ్చినటువంటి ఈ ఓఎంసీ గనుల్లో వచ్చినటువంటి బ్లోఅవుట్ని అదుపు చేయడం జరిగింది. ఓఎంసీ ఇంజనీర్లు పూర్తిగా దాన్ని అదుపు చేశారు. అదుపు చేయటం అంటే వాళ్ళు వారం టైం అడిగారు. ఆ వారాన్ని ఒకరోజు ముందుగానే ఈ మంటలను అదుపు చేయటం జరిగింది. కానీ ఇక్కడ పరిశీలించినట్లయితే ఓఎంసీ చేసిన అక్రమాలలో ఎన్నో ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చిన లీజు ఏ కాకుండా పక్కనున్న లీజుల్లోకి ఎవరికి లీజునటువంటి ప్రాంతంలోనికి వీళ్ళు తవ్వకాలు చేస్తూ మైనింగ్ని సాగిస్తున్నారు. అక్రమంగా ఎటువంటి పర్మిషన్ లేకుండా తొమ్మిది మట్టి రోడ్ల నిర్మాణం కూడా చేయటం జరిగింది. కాబట్టి దీని మీద సమగ్ర సర్వే జరిపి ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి అక్కడ ప్రజలు దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బడ్జెట్లో భారీగా నిధులు ఇవ్వండి, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ప్రాజెక్టులకు సొమ్ములను కేటాయించండి. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ముందస్తు చర్యలో భాగంగా నిన్న రాష్ట్ర ఆర్థిక మంత్రులతో సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొని బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు భారీగా నిధులు ఇవ్వండి, గ్రాంట్లు ఇవ్వండి, రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ప్రాజెక్టులకు సొమ్ములను కేటాయించండి, పన్నుల వాటా సాస్కీలో రుణ కేటాయింపులను ఇవ్వండి అని చెప్పి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి పయ్యావుల కేశవ్ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా కాకినాడలోని రంగరాయ వైద్య కళాశాలలో పూర్వ విద్యార్థులు అందజేసిన వెంకటేశ్వర స్వామి ప్రతిమను చూపుతున్న పవన్ కళ్యాణ్. చిత్రంలో M L A Kamineni Srinivas, M P Satish Babu, M L ఎమ్మెల్యేలు హరిప్రసాద్, పద్మశ్రీ, రాజశేఖరం, ఎమ్మెల్యే కొండబాబు తదితరులు. నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడలోని రంగరాయ వైద్య కళాశాలను సంప్రదించ సందర్శించడం జరిగింది. ఈ రంగరాయ వైద్య కళాశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అక్కడ మాట్లాడుతూ ప్రతి వైద్య విద్యార్థి రూరల్ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని రోజులు వర్క్ చేయాలి అని చెప్పి వాళ్ళకు సూచించడం జరిగింది.
నెలలో ఒకరోజు గిరిజన ప్రాంతంలో వైద్య సేవలు అందించండి అని చెప్పడం కూడా జరిగింది. అది ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.